ఇంకా వీడియోలోకి వస్తే ఫస్ట్ మనం Zombie Avengers గురించి చూద్దాం. ఒకసారి Avengers కి ఒక మిస్టీరియస్ SOS signal వస్తుంది. ఆ సిగ్నల్ క్వాంటమ్ రీలంలో ఉన్న ఒక సీక్రెట్ ల్యాబ్ నుండి వస్తుంది. ఆ సిగ్నల్ ని చూసి Tony Stark, Captain America, Thor, Hulk, Natasha, Clint ఆ క్వాంటమ్ రీలంలో ఉన్న సీక్రెట్ ల్యాబ్ దగ్గరికి వెళ్తారు. అక్కడ ఉన్న సైంటిస్ట్ అందరూ పవర్ఫుల్ అయిన క్వాంటమ్ వైరస్ గురించి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారని వీళ్ళు చూస్తారు. కానీ ఒక యాక్సిడెంట్ వల్ల ఆ వైరస్ ఎయిర్లో రిలీజ్ అయ్యింది. ఈ వైరస్ నార్మల్ వైరస్ లా కాదు. ఈ వైరస్ ఎవరి బ్రెయిన్ అయినా మార్చేస్తుంది, ఎవరి బాడీనైనా జాంబీలాగా చేంజ్ చేస్తుంది. కానీ వాళ్ళ పవర్స్ మాత్రం ఏం చేంజెస్ ఉండవు. జెనెట్ ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయ్యి హ్యాంక్ పిమ్ ని బైట్ చేసి హ్యాంక్ పిమ్ ని కూడా అఫెక్ట్ అయ్యేలా చేసింది. జెనెట్ క్వాంటమ్ రీలో నుంచి వెనక్కి వచ్చి అమెరికా మొత్తం లైటింగ్ స్పీడ్ తో ఆ వైరస్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసింది.